విచ్చేసిన పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
చింతలమానేపల్లి మండల అధ్యక్షులు శ్రీ డుబ్బుల నానయ్య గారు, అలాగే మన మండల ఎస్ఐ గారు శ్రీ రామ్మోహన్ సార్ గారికి, మరియు డబ్బా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, గుర్లె శ్రీనివాస్ గారికి, మరియు గ్రామ పెద్దలకి, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారం. ఆలోచించి రాబోయే రోజుల్లో వాళ్ళు భవిష్యత్తులో మంచిగా చదువుకొని మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో శివరామసాయి యూత్ వారు కలిసికట్టుగా ఒక ఆలోచన చేసి పిల్లల్ని తప్పుదోవ పట్టించకూడదనే ఉద్దేశంతో పాఠశాల అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వేదికని సద్వినియోగం చేసుకొని తప్పకుండా మీరు మంచి
మన ప్రియతమ నాయకులు, మన మండల అధ్యక్షులైనటువంటి డుబ్బుల నానయ్య గారికి మరియు ఎస్ఐ రామ్మోహన్ రావు గారికి, అలాగే ఉప సర్పంచ్, వార్డు సభ్యులు మరియు బారగూడ యూత్ సభ్యులందరికీ, పిల్లలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి, ఇలాంటి కార్యక్రమాలు మన మునిగిపోతారు. అట్లాంటి పిల్లలందరినీ ఒక దగ్గర జమ చేసి పిల్లలకు ఇవాళ స్కూల్లో ఏం చెప్పారు, రేపటి హోంవర్క్ ఏముంది, దానిపైన ట్యూషన్ చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పిల్లలు సహజంగా పిల్లలు వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతానని తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై.
ఎస్ఐ సార్ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు మరియు విద్యార్థి విద్యార్థులకు, గ్రామ యువకులకు అందరికీ కూడా నమస్కారాలు. ప్రస్తుతం ఈ జనరేషన్లో, ఈ కాలంలో కమిషన్ ఉంటేనే పని చేసే కాలం ఇది. ఈ కాలంలో కూడా సేవ చేయడానికి యువకులు ముందుకు వస్తున్నారంటే చాలా మీ పిల్లల అంటే నయా పైసా కూడా కోరుకోకుండా ఉచిత ఎన్నో కార్యక్రమాలు చేస్తూ చాలా మంచి సంస్థగా పేరు తీసుకొచ్చిన సంస్థ ఇది ఒకటే సంస్థ ఉంది నాకు తెలిసి అయితే.
మరియు డబ్బా గ్రామ సర్పంచ్ గారికి, శివరామ సాయి యూత్ అసోసియేషన్ సభ్యులకు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిస్వార్థమైన సేవా దృక్పథంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ముందు ముందు కూడా ఇంకా అసలు ఇది ఒక ఆలోచన, మంచి ఆలోచన వచ్చింది. ఫస్ట్ ఆలోచన వచ్చడం చాలా గొప్ప, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఇంకా గొప్ప. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని కోరుకుంటున్నాను.
ఈరోజు డబ్బా గ్రామ పంచాయతీలోని బారేగూడ గ్రామంలో శివరామ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ ఎలాంటి డబ్బులు ఆశించకుండా ఉచితంగా ట్యూషన్ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి యూత్ అసోసియేషన్ సభ్యులకు మరియు ఈ కార్యక్రమానికి మా డబ్బా గ్రామ పంచాయతీకి ముఖ్య అతిథులుగా వచ్చిన గౌరవ ఎస్ఐ రామ్.